YCP కి మరో భారీ షాక్ తగిలింది. గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ను YCP కోల్పోయింది. జీవీఎంసీ YCP మేయర్ గొలగాని హరివెంకట కుమారిపై కూటమి ప్రవేశపెట్టినటువంటి అవిశ్వాస తీర్మానం నెగ్గింది. విశాఖ మేయర్ పీఠం ఇక కూటమి వశమైంది. YCP కార్పొరేటర్లు ఒక్కొక్కరిగా పార్టీని వీడడంతో కూటమి బలం పెరిగింది. ఇక జీవీఎంసీలో మొత్తం తొంభై ఏడు మంది సభ్యులు ఉన్నారు. ఈనాటి సమావేశానికి ఎక్స్ అఫిషియో సభ్యులతో కలిసి డెబ్బై నాలుగు మంది కూటమి సభ్యులు హాజరయ్యారు. వీరంతా అవిశ్వాసానికి మద్దతుగా ఓటు వేశారు. పార్టీ మారిన కార్పొరేటర్లను కట్టడి చేసేందుకు YCP విప్ జారీ చేసిన వ్యూహం ఫలించలేదు. మరోవైపు కౌన్సిల్ సమావేశాన్ని YCP సభ్యులు బహిష్కరించారు. కార్పొరేటర్లు సమావేశానికి హాజరు కావద్దంటూ విప్ జారీ చేసినప్పటికీ కూడా YCP వ్యూహం ఫలించలేదు. దీంతో YCP మేయర్ హరివెంకట కుమారి పదవిని కోల్పోయారు. గ్రేటర్ విశాఖ మేయర్పై అవిశ్వాస తీర్మానం పెట్టి కూటమి నెగ్గింది. ఇక మేయర్గా ఎవరిని నిలబెడతారన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. మరి greater Visakha municipal corporation mayor రేసులో ఎవరున్నారు, డిప్యూటీ మేయర్ ఎవరు అనే దానిపై దృష్టి సారించింది. ఇక మేయర్, డిప్యూటీ మేయర్ ఎంపికపై TDP Janasena మధ్య చర్చలు సాగుతున్నాయి. తొంభై ఆరో వార్డు TDP కార్పొరేటర్ పీలా శ్రీనివాస్ను మేయర్ అభ్యర్థిగా ప్రకటించే అవకాశం ఉంది. ఇక డిప్యూటీ మేయర్ పదవి Janasena కు లభించే అవకాశం ఉంది. డిప్యూటీ మేయర్ శ్రీధర్పై ఇచ్చినటువంటి అవిశ్వాసంపై ఈ నెల ఇరవై ఆరవ తేదీన ఓటింగ్ జరగనుంది. మేయర్, డిప్యూటీ మేయర్ పదవులు ఖాళీ అయ్యాక ఎన్నికల సంఘానికి కొత్త మేయర్, డిప్యూటీ మేయర్ల పేర్లను ప్రభుత్వం పంపనుంది. ఇక విశాఖ మేయర్ పదవీ కాలం మరో ఏడాది వరకు ఉంది. ఇంతలోనే కూటమి పార్టీలు ఆమెపై అవిశ్వాసం ప్రతిపాదించాయి. దీంతో విశాఖలో రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. పక్కా వ్యూహంతో ముందుకెళ్లినటువంటి కూటమి అనుకున్నట్లుగానే జీవీఎంసీలో జెండా పాతింది.